మీరు ఎట్లుంది అన్నం ఎట్లుంది అని మీరు చెప్పగలగాలి.
నా పేరు డాక్టర్ ఎన్ వెంకట చిరంజీవి. నేను లేపాక్షి పిఎస్సి నందు మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మాది శ్రీ సత్యసాయి డిస్టిక్. మా డిస్టిక్లో మా పిఎస్సి నందు లేపాక్షి ఆలయ చైర్మన్ అయినటువంటి రమానందన్ గారు వారి మదర్ రమామణి గారి జ్ఞాపకార్థం ప్రతి వారము గర్భవతులకు అన్నదాన కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. గడిచిన జనవరి నెల నుంచి ఇప్పటి వరకు నెలకు రెండు వందల అరవై మందికి వరకు ప్రతి నెల అన్నదానం జరుగుతున్నది. సరాసరి వారానికి అరవై నుంచి ఎనభై మంది వరకు గర్భవతులకు అన్నదానం చేస్తున్నారు. ఇలా గర్భవతులకు అన్నదానం చేయడం అనేది చాలా వరకు హర్షించదగిన విషయము. అందులో ఎంతో జీవితంలో చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం వల్లే ఇలాంటి కార్యక్రమాలు చేసే అదృష్ట భాగ్యం కలుగుతుంది. అందరూ ఈ విషయాన్ని తమ యొక్క తమ యొక్క స్వార్థం కోసం కంటే కూడా ప్రజల శ్రేయస్సు కోసం వాడుకోవడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. వాళ్ళ పోషకాహారం అనేది మనం ఇక్కడ తీసుకున్నటువంటి ముఖ్యమైనటువంటి విషయము. వాళ్ళకి పోషకాహారాన్ని అందించడమే మన అన్నదాన కార్యక్రమంలో కూడా అదే విషయాన్ని పాటిస్తున్నాము. వాళ్ళకు పప్పు, ఆకుకూర వేసినటువంటి పప్పు, కాయగూరలు ప్లస్ గుడ్డు, తర్వాత మజ్జిగ, స్వీట్, ఒక రసము, అప్పలము అన్నీ కూడా మనము కల్పించేస్తున్నాం. ఈ విషయంలో మన రమానందన్ గారిని చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you.
నా పేరు సుబ్రహ్మణ్యం. నేను ఈ లేపాక్షి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆరోగ్య విస్తరణాధికారిగా పనిచేస్తున్నాను. మాకు మా ప్రాంతంలో ఉన్నటువంటి గర్భవతులకు అందరికీ అన్నదానం ఇస్తున్నటువంటి ఫస్ట్ రమానంద్ గారికి మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తరపున కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకోవాలనుకుంటున్నాము. ఎందుకంటే మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి సుమారు ఎనభై ఏడు గ్రామాల ప్రజలు గర్భవతులు ఉన్నారు. వాళ్ళందరూ సుదూర ప్రాంతాల నుంచి ఉదయమే పరీక్షలకు రావాలంటే ఎనిమిది గంటలకే బయలుదేరుతారు. బయలుదేరిన తర్వాత ఇక్కడ పరీక్షలు అన్నీ అయిపోయేటప్పటికి మధ్యాహ్నం రెండు గంటలు, రెండున్నర గంట అట్లా అవుతుంది. కాలాతీతం కావడం ఒకటి, వారికి ఆహారం లేకుండా పోతే తల్లి బిడ్డ ఇద్దరూ ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతో మేము రమానంద సార్ గారిని అడగడంతో ఆయన అడిగిన వెంటనే వాళ్ళ తల్లిగారి జ్ఞాపకార్థం, రమామణి గారి జ్ఞాపకార్థం మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గర్భవతికి ప్రతి వారము సుమారు ఎనభై నుంచి వంద మంది ప్రకారము వస్తూ ఉంటారు. నెలకు రెండు వందల అరవై నుంచి రెండు వందల ఎనభై మంది గర్భవతుల పైనే ఉంటారు. వాళ్ళందరికీ సంపూర్ణమైనటువంటి ఆహారము అంటే మేము మామూలుగా ఇంతకుముందు అయితే ఎక్కడైనా దొరికినా కూడా మామూలు ఆహారం ఏదన్నా ఉన్నా కూడా అరవై డెబ్బై రూపాయలు పెడితే మామూలు ఆహారం వస్తుంది. అట్లా కాకుండా సంపూర్ణ పోషక విలువలు కలిగినటువంటి ఆహారం అంటే ఆహారంలో ఉన్నటువంటి ఆకుకూరలు ఉంటాయి, కూరగాయలు ఉంటుంది, మాంసకృతులు ఉండేదానికి మరియు స్వీట్ పెడతాడు, తర్వాత గుడ్డు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే పోషక విలువలు లేనటువంటి ఆహారం పెట్టకూడదన్న సదుద్దేశంతో నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి వారి జ్ఞాపకార్థంతో ఈ కార్యక్రమము ఆయన జీవితాంతం కొనసాగించాలని అనుకున్నారు. కాబట్టి వారికి మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం స్టాఫ్ తరపున మరియు గ్రామాల్లో ఉన్నటువంటి గర్భవతులందరి తరపున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.